BALA KATHA LAHARI చిన్నారులకు పునఃస్వాగతం. వారానికి 2 సార్లు మనం చక్కనైనటువంటి కథలతో కథ ప్రక్రియని కొనసాగిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా మరొక నీతి కథతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఈ కథలో కూడా జంతువులు ముఖ్య పాత్రధారులుగా ఉంటాయి. సరే, ఇక మనం కథాగమనంలోకి వెళ్దాము. అనగనగా ఒక చాకలి ఉండేవాడట. చాకలి అంటే బట్టలు ఉతికే అతను. అయితే అతనికి రోజు ఉదయాన్నే బయలుదేరి వెళ్ళి చాకిరేవులో బట్టలు ఉతుక్కుని మళ్ళీ ఆ బట్టలు ఇంటికి తీసుకొచ్చి అవన్నీ కూడా శుభ్రం చేసుకుని ఇస్త్రీ చేసుకుని ఎవరి వాళ్ళకి ఇవ్వడం అనేది అతని యొక్క రోజువారీ పని. అయితే ఇతను రోజు ఆ బట్టలు ఉతకడానికి వెళ్ళేటప్పుడు ఆ బట్టలు మొయ్యడానికి అని చెప్పేసి ఒక గాడిదను ఒకదాన్ని పెంచుతూ ఉన్నాడు. దాని మీద బరువు అంతా వేసుకుని వెళ్ళి బట్టలు ఉతికిన తర్వాత తిరిగి దాని మీదనే ఆ బట్టలన్నీ తీసుకొచ్చి అవి ఇస్త్రీలు చేస్తూ ఉంటాడు, ఎవరు వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. అయితే మరి ఇతను చాకిరేవుకి వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర కాపలా ఉండడానికి ఒక కుక్కను కూడా పెంచుతూ ఉన్నాడు. ఆ కుక్క ఇంటి దగ్గర కాపలా ఉంటుండేది. రాత్రి అయిన తర్వాత ఈ గాడిద పాపం పొద్దుటి నుంచి బరువు మోసి మోసి ఉంటుంది కదా, అలసిపోయి అది కూడా నిద్రపోతూ ఉండేది. ఈ కుక్కకి కూడా చక్కగా భోజనం అది పెడుతూ ఉండేవాడు ఈ చాకలి. అయితే ఒకరోజు ఈ చాకలి ఇంట్లోకి దొంగలు చొరబడ్డారట. చాకలి అతని భార్య కూడా పాపం పొద్దుటంతా కష్టపడి ఉన్నారేమో, అలసిపోయి ఉన్నారేమో, ఆదమర్చి నిద్రపోతూ ఉన్నారు. ఇక్కడ బయట గాడిద కూడా ఆ విధంగానే పడుకుని ఉన్నది, కుక్క కాపలాగా ఉన్నది. అయితే ఈ కుక్కకి ఒక బాధ ఉన్నది. ఏంటంటే ఆ గాడిద బరువు మోస్తుంది కదా, అందుకోసం అని చెప్పి దానికి బాగా తిండి పెడతాడు, దీనికి పెడతాడు. కానీ ఆ గాడిదకి సరిపడా దానికి బలం కావాలని చెప్పేసి చక్కగా తిండి పెడుతూ ఉంటాడు. ఇది చూసి ఆ కుక్కకి మాత్రం కొంచెం యజమాని మీద కోపం.
అయితే ఈ దొంగ లోపల చొరబడుతున్నాడు. ఈ గాడిద చూసింది. చూసి కుక్కతో అన్నదట, ఏమయ్యా, మన యజమాని ఇంట్లో దొంగ చొరబడుతున్నారు, నువ్వు కాపలా ఉంటావు కదా, కాపలా చేసేది నువ్వే కదా, మరి ఆ దొంగల్ని చూసి మొరిగితే యజమాని లేచి వాళ్ళని తరుముతాడు కదా, అంచేత లేచి మొరుగు అందట. నా పని ఏంటో నాకు తెలుసులే, నువ్వు చెప్పడం ఏంటి అన్నట్టు. నేను చెప్పడం ఏంటంటే, అతను మన యజమాని, నిన్ను నన్ను ఇద్దరిని కూడా పోషిస్తున్నాడు, అతనికి కృతజ్ఞతగా ఉండడం మన ధర్మం కదా అన్నదట. చాలే చెప్పావు కానీ ధర్మం అట ధర్మం, నీకేమో కడుపు నిండుగా తిండి పెడతాడు, నాకేమో ఇంత అన్నము గంజి పోస్తాడు, ఇదేనా ధర్మం అంటే అన్నదట. నేను పొద్దుటి నుంచి సాయంత్రం దాకా అతనితో ఉండి అతనికి కావలసిన విధంగా బరువులు మోసుకెళ్ళి తిరిగి మోసుకొస్తుంటాను కదా, అందుకని దానికి తగినట్టుగా నాకు అన్నం పెడుతున్నాడు, నాకు ఆహారం పెడుతున్నాడు. నువ్వు ఇంటి దగ్గర కాపలా ఉంటావు కాబట్టి నీకు గంజి పోసి అన్నం పెడుతున్నాడు అంటే అదేమీ కాదు, నువ్వంటే ఎక్కువ ప్రేమ అతనికి, నన్ను సరిగా చూడని వాడికి వాడి క్షేమాన్ని నేనెందుకు కోరాలి, అంచేత నేను అరవను అందట. అలా కాదయ్యా, మన యజమాని నష్టపోతాడు, అరువు అని చెప్పిందట గాడిద. నేను ఏమైనా సరే అరిచేది లేదు, దొంగడు వచ్చి దోచుకుపోతే దోచుకుపోని, నాకు చేసిన అన్యాయానికి జరగవలసిందే అన్నదట. తప్పు తప్పు, అలా అనకూడదు, నువ్వు చేయలేకపోతే నా యజమాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత నాకు కూడా ఉంది, నన్ను ఎంతో ప్రేమగా చూస్తాడు కాబట్టి అంచేత నేనే ఆ యజమాని నిద్రలేపుతాను అని చెప్పేసి ఆ గాడిద గట్టిగా ఓండ్ర పెట్టడం మొదలుపెట్టిందట. అంటే గాడిద అరిచేటువంటి అరుపుని ఓండ్ర పెట్టడం అంటారు, తెలుసు కదా మనకి అది ఎలా అరుస్తుందో. అది అరవడం మొదలుపెట్టేటప్పటికీ యజమాని గాఢ నిద్రలో ఉన్నాడు. ఆ నిద్ర చెడిపోయింది. ఆ కోపంతో గబగబా లోపట ఉన్నటువంటి ఆ కావిడ అంటే మోసేందుకు వాడేటువంటి ఒక సాధనాన్ని, బట్టలు కానీ నీళ్లు కానీ మోసేందుకు వాడేటువంటి ఒక కర్ర సాధనాన్ని కావిడ అంటారు. అంటే రెండు వైపులా కూడా బరువు ఉంటుంది, ఆ బరువు పెట్టుకుంటారు, అటువంటి దాన్ని కావిడ అంటారు. ఆ కావిడ బద్ద తీసుకుని వచ్చి ఈ గాడిదని చితక్కొట్టేశారట.
ఈ గాడిద కుయ్యో మొర్రోమంటూ ఉన్నదట. దాన్ని చూసి కుక్క నవ్వుతూ ఉన్నదట. ఆ యజమాని దీన్ని కొట్టేసిన తర్వాత మొత్తం మీద ఏదైతే హడావుడికి దొంగ అయితే పారిపోయాడు అనుకోండి, కానీ ఈ కుక్క గాడిదని చూసి నవ్వడం మొదలుపెట్టిందట. గాడిదకి పాపం చాలా బాధ కలిగిందట. ఇదేంటిది, యజమానిని లేపడమే నేను చేసిన తప్ప అంటే, గాడిద చేసే పని గాడిద చేయాలి, కుక్క చేసే పని కుక్క చేయాలి. బరువు మోయడం అనేది నీ పని, అంతవరకే. నువ్వు మొరగడము కరవడము ఏదో అది నా పని, అది నేను చేస్తానో చేయను నీకు అనవసరం. కాబట్టి తనకు మాలిన ధర్మము మొదలు చెడ్డ బేరము. అంటే నీది కానటువంటి పనికి నువ్వు వెళ్ళకూడదు. చేసేవాళ్ళు వేరే ఉంటారు, వాళ్లే చేయాలి. వాళ్ళు కాకుండా ఇంకొకళ్ళు చేస్తే దానివల్ల వచ్చేటువంటి ఫలితాలు ఈ విధంగానే ఉంటాయి. కాబట్టి మనం కూడా ఏదైనా సరే ఒక చోట ఒక పని చేయవలసిన వాడు వాడు చేయకపోతే, నువ్వు చేయకపోతే నీకన్నా గొప్పగా నేను చేస్తాను, ఆ పేరు నేను తెచ్చుకుంటాను, మెప్పు పొందుతాను అని చెప్పేసి అలాంటి చోట మనం వేలు పెడితే దానివల్ల వచ్చేటువంటి ఫలితాలకి మనమే జవాబుదారీ కావాల్సి వస్తుంది. మనం ఆ బాధని అనుభవించాల్సి వస్తుంది. ఇది కథ. కాబట్టి కథల్లో చాలా వరకు నీతి కథలే ఉంటాయి. మనకు ఆహ్లాదాన్ని కలిగించేవి, ఆనందాన్ని కలిగించేటువంటి కథలు కూడా ఉంటాయి. కానీ మన జీవితాలను చక్కబెట్టేందుకు మనం తెలుసుకోవాల్సినటువంటి నీతులు అనేకం ఉంటాయి. వాటిని పూర్వం పెద్దలు చిన్నతనం నుంచి కూడా ఈ కథల రూపంలో చెప్పి పిల్లల్ని నీతిమంతులుగా చేసేవారు. ఈ కథల యొక్క లక్ష్యము ఏమిటి అంటే పిల్లలకి ఒక పక్కన మనసుకి ఆహ్లాదాన్ని కలిగించడము, రెండవది వారిలో మంచి గుణాలని పెంపొందించడం, అందున నీతిని పెంపొందించడం. ఇది ఈ కథల యొక్క ఉద్దేశం. మరొక మంచి కథతో మరలా వచ్చే మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.